Star మాలో ప్రసారమవుతున్న సీరియల్ entinti ramayanam. ఈ సీరియల్లో మెయిన్ లీడ్గా avani క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్న యాక్టర్ రియల్ లైఫ్కి సంబంధించి ఈ వీడియోలో కొన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. avani అసలు పేరు పల్లవి రామిశెట్టి. పల్లవి telugu యాక్ట్రెస్. తను 1993లో విజయవాడలో జన్మించారు. అలానే స్టడీస్లో బీటెక్ను కంప్లీట్ చేశారు. ఇక పల్లవికి చిన్నతనం నుండే యాక్టింగ్పై ఉన్న ఇంట్రెస్ట్తో తను 10th class చదివే టైంలోనే ఆడిషన్స్కి వెళ్ళడం స్టార్ట్ చేశారు. అలా తను మొదటిగా ఈటీవీలో టెలికాస్ట్ అయిన రంగుల కళ అనే షో ద్వారా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు. ఇక దాని తర్వాత బుల్లితెరపై అడుగుపెట్టి వరుసగా భార్యామణి, ఆడదే ఆధారం, అత్తారింటికి దారేది, మాటే మంత్రం ఇలా 7కు పైగా సీరియల్స్లో నటించారు. వీటిలో భార్యామణి సీరియల్తో బుల్లితెర ప్రేక్షకులకు బాగా చేరువ కావడంతో పాటు బెస్ట్ యాక్టర్గా నంది అవార్డును కూడా దక్కించుకున్నారు. ఇక తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే పల్లవికి 2019లో మ్యారేజ్ అయ్యింది. తన భర్త పేరు దిలీప్ కుమార్. దిలీప్ software employee. ఇక వీరికి ఒక బాబు. ఈ వీడియోలో పల్లవి ఫ్యామిలీ ఫొటోస్ను చూసేయండి. అలానే ఇంటింటి రామాయణం సీరియల్లో అవనిగా పల్లవి యాక్టింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాల్ని షేర్ చేయండి. Thank you for watching.